హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చి స్పెషల్ నాన్ వెజ్ రెసిపీస్తో ఈరోజు వ్లాగ్ అండి. ఎందుకు ఇన్ని రకాల నాన్ వెజ్ రెసిపీస్ చేశానంటే, ఈరోజు ఒకరిని లంచ్కి అయితే మన ఇంటికి ఇన్వైట్ చేశాను. అందుకనైతే ఈరోజు కొన్ని రకాల స్పెషల్ నాన్ వెజ్ రెసిపీస్ అయితే చేశానండి. ఈ వీడియోలో నేను చేసిన నాన్ వెజ్ రెసిపీస్ అన్నీ ఈ కుకింగ్ వ్లాగ్లో చూద్దామండి. ఇంతకీ మన ఇంటికి వచ్చే వాళ్ళు ఎవరంటే, మా షాప్లో వర్క్ చేసే అబ్బాయి, వాళ్ళ మిస్సెస్ వచ్చి ప్రెగ్నెంట్గా ఉందండి. తనైతే నేను ఇంటికి లంచ్కి ఇన్వైట్ చేశాను. అందుకని ఈరోజు రెసిపీస్ అండి. పొద్దున్నే ఎనిమిది గంటలకు ఇలా అయితే నేను పని అయితే స్టార్ట్ చేశాను. ముందు క్లీనింగ్ పనులన్నీ చేసేసుకున్నాను. ఫిష్, రొయ్యలు అన్నీ కూడా కడిగేసుకున్నాను. కడుక్కుంటే ముందే మనము క్లీన్ చేసి పెట్టేసుకుంటే కొన్ని పనులు ముందుగా పొద్దునుంచి స్టార్ట్ చేసేస్తే త్వరగా అయిపోతాయని చెప్పేసి ముందు అన్నీ క్లీన్ చేసి ముందు స్వీట్ రెసిపీ అయితే చేశానండి. స్వీటు కొందామనుకున్నాను, ఏదైనా నువ్వే చెయ్యి, ఇంట్లో చేసిందే పెట్టు అని చెప్పి ఈయన అన్నారు. అందుకని చెప్పి సేమియాతోటి కేసరి అయితే చేసాను. ఆల్రెడీ ఇది వీడియోలో మీకు అప్లోడ్ చేసే ఉంటాను, చూడని వాళ్ళ కోసం. రెండు కప్పుల సేమియా తీసుకున్నానండి. బాగా నేతిలో వేయించుకున్న తర్వాత ఒకటికి రెండున్నర కప్పుల వరకు నీళ్లు పోసుకున్నాను. బాగా వేయించుకున్న సేమియాలో మరిగే నీళ్లు పోసుకుని సేమియా బాగా ఉడికిపోయిన తర్వాత రెండు కప్పులకి ఒకటిన్నర పంచదార వేసుకున్నానండి. వేసుకుని పంచదార బాగా కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలపాలి. పంచదార వేసిన తర్వాత అది మరుగుతుంది కదా, మీద తుల్లి పడుతుంది. ఎందుకంటే అదంతా మెల్ట్ అయినప్పుడు మనకి పాకంలా వస్తుంది. అందువల్ల కొంచెం మరుగుతున్నప్పుడు యాలక్కాయల పొడి కూడా వేసుకున్నాను. వేసుకుని బాగా కలిపి సిమ్లో పెట్టుకుని పక్క స్టవ్లో ఏమో కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు నేతిలో బాగా వేయించుకుని అందులో వేసుకున్నానండి. సేమియా కేసరి ఎప్పుడు కూడా మనం బాగా గట్టి పడిపోయేదాకా చేసుకోకూడదు. అలా అయితే చల్లారినప్పుడు బాగా హార్డ్గా అయిపోతాయి. అందువల్ల కొంచెం పలచగా ఉన్నప్పుడే దింపేసుకుంటే మనకి చల్లారినప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఉన్నప్పుడే మనము దింపేసుకోవాలి. ముందు స్వీట్ అయితే చేసి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత చేపల పులుసు కూడా చేసేసుకుంటే కొంచెం చల్లారితే టేస్ట్ బాగుంటుంది కదా. కొంచెం అల్లము వెల్లుల్లి వేసుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకున్నాను. పెద్ద సైజు టమాటా ఒకటి వేసుకుని ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా పొడి వేసి బాగా గ్రైండ్ చేసేసుకుని ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకున్నాను. వేరుశనగ నూనె పోసుకున్నానండి. అందులో పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత గ్రైండ్ చేసిన పేస్ట్ కూడా వేసేసుకున్నాను. సిమ్లో పెట్టుకుని ఈ మసాలాని బాగా వేయించుకున్నాను. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుని చింతపండు పులుసు పోసుకుని తగినంత ఉప్పు వేసి కొంచెం తగినంత నీళ్లు పోసుకున్నాను. నీళ్లు మరీ తక్కువ పోసుకోకూడదు, కొంచెం ఎక్కువగా వేసి అది బాగా మరిగి అందులో మసాలాలో పచ్చివాసన అంతా పోవాలి. అప్పుడు మనకి చేపల కర్రీ టేస్ట్గా ఉంటుంది. బాగా మరిగి నాలుగు వంతుల్లో మూడొంతు వచ్చే వరకు బాగా మరిగించుకుని తర్వాత చేపల్ని వేసుకోవాలండి. కొద్దిగా తల మధ్యలో ఉన్న పీసెస్ని కొన్ని తీసేసి మిగతావైతే పులుసు పెట్టేశాను ఫ్రైకి తీసుకుని. ఇలాగా బాగా మరుగుతున్నప్పుడు చేపలు వేసేసి చేపలంతా పులుసులో మునిగేలాగా సర్దుకుని దీన్ని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు కుక్ చేసుకుంటే చేపల కర్రీ రెడీ అయిపోయిందండి. ఇందులో సన్నంగా తరుక్కున్న కొత్తిమీర వేసుకుని లాస్ట్లో కొద్దిగా నువ్వుల నూనె వేసి దింపుకున్నాను. ఇప్పుడు రొయ్యల కర్రీ చేసుకున్నాను. కడాయిలో వేరుశనగ నూనె వేసుకుని జీలకర్ర, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు కూడా బాగా వేయించుకున్నానండి. దీనికి ఒక మసాలా గ్రైండ్ చేసుకున్నాను. కొద్దిగా కొబ్బరి, జీడిపప్పు, ధనియాలు, రెండు లవంగాలు, సోంపు, జీలకర్ర, దాల్చిన చెక్క చిన్న ముక్క వేసుకుని ఇదంతా గ్రైండ్ చేసుకున్నాను రొయ్యల కర్రీ కోసం. ఇప్పుడు ఉల్లిపాయ బాగా వేగిపోయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నానండి. వేయించుకుని ఇప్పుడు క్లీన్ చేసుకున్న రొయ్యలు వేసుకుని రొయ్యల్లో నీరంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు వేసుకుని బాగా వేయించేసుకున్నానండి. ఇలాగా రొయ్యల్ని బాగా వేయించేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ముందుగా రొయ్యల్ని వేయించి తీసుకుని కూడా మనం కర్రీ చేసుకోవచ్చు. ఈరోజు నేను ఉల్లిపాయలతో పాటు వేయించేసాను. ఇలాగా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు బాగా వేయించేసుకున్నానండి. ఇలా వేయించుకుంటేనే రొయ్యల్లో నీచు వాసన ఉండదు. వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని బాగా పేస్ట్లా చేసుకుని అది కూడా అందులో వేసుకుని బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకుని బాగా కలుపుకున్నాను. కారం అయితే కొంచెం తక్కువగానే వేసానండి, ఎందుకంటే లాస్ట్లో కొద్దిగా పెప్పర్ పొడి వేద్దామని కొంచెం కారం తగ్గించే వేసాను. ఒకటిన్నర స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. ఇది అర కేజీ రొయ్యలకి తగినంత కొలతలండి ఇవి. అలా అయితే వేసుకుని బాగా ఇదంతా మసాలా అంతా రొయ్యలతో పాటు ఒక నిమిషం సిమ్లో పెట్టుకుని బాగా వేయించేసుకున్నాను. వేయించుకుని ఇప్పుడు తగినంత నీళ్ళు పోసుకుని బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం దగ్గర పడే వరకు కుక్ చేసుకుని కొత్తిమీర జల్లుకుని అలాగే ఇందులో కూడా లాస్ట్లో కొద్దిగా నువ్వుల నూనె వేసుకుంటే కర్రీ సువాసన బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా పెప్పర్ వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు పెప్పర్ పొడి వేసుకుని కొద్దిగా నువ్వుల నూనె వేసుకుని దింపి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ రెండు కర్రీలు చేసేసి ఇప్పుడు చేపల ఫ్రైకి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్ల కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ మైదా పిండి వేసుకున్నాను. ఈరోజు శనగపిండి వేయలేదు, ఉంటే వేసుకోవచ్చు. ఈరోజు నేను శనగపిండి లేదని వేసుకోలేదు, శనగపిండి కూడా వేసుకోవచ్చు. ఇదంతా వేసి బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుంటే వంట అంతా అయిన తర్వాత లాస్ట్లో చేసుకోవచ్చు అని చెప్పి పక్కన పెట్టేసుకున్నాను. ఇదంతా అయ్యేసరికి నాకు పది కావచ్చింది. అత్తయ్య గారు కూడా వచ్చారు ఇంటికి. మా తోటికోళ్ళు తోటికోళ్ళ పిల్లల్ని కూడా రమ్మన్నాను, వాళ్ళు కూడా వచ్చారు. తోటికోళ్ళు వచ్చి ఇంకా బిర్యానీకి కావాల్సినవి అన్నీ కూడా కట్ చేస్తుంది. ఈరోజు బిర్యానీ వచ్చి మా తోటికోళ్ళు మా మరిది గారు చేశారండి. చెన్నై స్టైల్లో చేశారు. ఎలా చేశారో చూద్దామా. కడాయిలో ఆయిల్ పోసుకుని బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకున్నారండి. వేసుకుని ఉల్లిపాయలు పెద్ద సైజులో ఒక నాలుగు ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు ఎర్రగా వేగేదాకా బాగా వేయించేసుకున్నారు. వేయించుకుని గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసుకుని ఉల్లిపాయలతో పాటు బాగా వేయించుకున్నారు. ఉల్లిపాయలు ఎర్రగా వేగేదాకా బాగా వేయించుకున్నారు. వేయించుకుని ఇప్పుడు ఇదంతా బాగా వేగిన తర్వాత రెండు స్పూన్ల వరకు కారం వేసుకున్నారు. ఈ ప్లేస్లోనే కారం వేసి బాగా వేయించుకుని ఐదారు పచ్చిమిరపకాయలను కూడా మధ్యలోకి చీల్చుకుని వేసి ఇదంతా బాగా వేగిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారు. ఇది మా మరిది గారు మా తోటికోడలు ఇద్దరు కలిపి చేశారండి. నేనైతే బిర్యానీ చేయలేదు, మా మరిది గారు మా తోటికోడలు చేసే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మా తోటికోడలు చెన్నై కదా, తను చెన్నై వాళ్ళ పుట్టిల్లు అయితే అక్కడ స్టైల్లో కొంచెం చేస్తుంది, అందుకని వాళ్ళిద్దరిని చేయమన్నాను. అదంతా బాగా వేగిన తర్వాత ఒక పావు లీటర్ వరకు పెరుగు వేసుకున్నారు. పెరుగు వేసి బాగా పెరుగుని మసాలాతో పాటు బాగా వేయించుకుని రైస్కి తగినంత ఉప్పు కూడా వేసి ఇలాగా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మొత్తం పెరుగంతా కలిసేలాగా వేయించుకున్న తర్వాత ఏడెనిమిది టమాటాలు ఉంటాయండి, మీడియం సైజులో, మరీ పెద్దవి కాదు, మీడియం సైజులో. మీకు పెద్ద టమాటాలు అయితే నాలుగు వేసుకోండి సరిపోతుంది. వేయించుకున్నారు. అది వేగేలోపు నేను చికెన్ కర్రీకి మసాలా కూడా వేయించుకున్నాను. ధనియాలు, మిరియాలు, జీలకర్ర, కొద్దిగా కొబ్బరి, జీడిపప్పు, కొద్దిగా ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి బాగా ఆయిల్లో వేయించుకున్నాను. ఇటు బిర్యానీకి మసాలా బాగా వేగిపోయింది. ఇప్పుడు కేజీ పావు చికెన్కి కేజీ పావు రైస్ వేశారండి. కేజీ పావు చికెన్ని శుభ్రంగా కడుక్కుని అందులో వేసుకుని బాగా ఆ మసాలా అంతా పట్టేలాగా చికెన్ని బాగా వేయించుకున్నారు. ఇలాగా ఈక్వల్ క్వాంటిటీ అయినా వేసుకోవచ్చు, కేజీకి కేజీ అయినా వేసుకోవచ్చు. కొంతమంది కేజీకి ముప్పావు కేజీ కూడా వేసుకుంటారు. మా తోటికోళ్ళు మా మరిది గారు చెప్తుంటే తను చేస్తుంది, మధ్య మధ్యలో మా మరిది గారు కూడా చేస్తున్నారు. ఇప్పుడు చికెన్ కర్రీ చేసుకుంటున్నాను, వాళ్ళు ఇటువైపు చేస్తున్నారు, నేను ఒకవైపు చికెన్ కర్రీ చేసేసుకున్నాను అండి. కడాయిలో ఆయిల్ పోసుకుని ఉల్లిపాయ వేసి బాగా వేయించుకున్నాను. ఇటు చికెను బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు బిర్యానీ రైసుకి ఒకటికి రెండు నీళ్లు పోసుకున్నారండి. ఎందుకంటే ఇది ఓపెన్ పాట్లో దమ్ బిర్యానీ వల్ల ఒకటికి రెండు పోసుకున్నారు. కుక్కర్లో అయితే ఒకటికి రెండు అవసరం లేదు, ఒకటికి రెండు పోసుకుని అది మరుగుతుంది. ఇటు చికెన్ కర్రీకి ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, వేసి బాగా వేయించుకున్నాను. ఇటు చికెన్కి బిర్యానీకి నీళ్ళు బాగా మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలి. అటు అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగిన తర్వాత చికెన్ వేసుకుని కర్రీకి తగినంత ఉప్పు వేసి కలుపుకున్నాను. ఇటు బిర్యానీకి రైస్ బాగా మరగగానే రైస్ వేసుకోవాలి. మనం బిర్యానీ రైస్ని బిర్యానీ స్టార్ట్ చేసేటప్పుడు నానబెడితే సరిపోతుంది. ఇదంతా వేగే టైం వరకు బియ్యం నానితే సరిపోతుంది. బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు రైస్ వేసుకుని బాగా ఎక్కువ కలపకూడదు, లైట్గా అలా కలిపి దీన్ని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలాగా బిర్యానీ ఒక్కొక్కరు ఒక్కో టైప్లో చేస్తాం కదండి. ఇలా దమ్ బిర్యానీ మా తోటికోడలు మరిది గారు బాగా చేస్తారు, అందుకని వాళ్ళని చేయమన్నాను ఈరోజు. ఒకవైపు ఏమో గారిపిండి గ్రైండ్ చేసుకుని అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు వేసి కలిపేసుకున్నాను. ఇటు చికెన్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా వేసుకుని కొద్దిగా పసుపు వేసుకున్నాను. చికెన్ కర్రీకేమో వన్ కేజీ చికెన్కి రెండు టమాటాలు వేసుకున్నాను, నాలుగు ఉల్లిపాయలు వేసుకున్నానండి. అదంతా వేగుతుంది. అంతలో బిర్యానీ బాగా మరుగుతుంది. ఇలాగా బాగా మరుగుతున్నప్పుడు సిమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉంచుకుంటే మనకి ఇలాగా నీరు లేకుండా అవుతుంది. ఇప్పుడు ఎక్కువ గట్టి పెట్టి కలపకుండా పైన అరిటాకు వేసి దాని మీద బయటికి ఆవిరి రాకుండా మూత పెట్టి పైన ఏదైనా వెయిట్గా ఒక పాత్రలో నీళ్లు పోసుకుని పైన పెట్టేస్తే ఒక పదిహేను నిమిషాలు బాగా సిమ్లో పెట్టి వదిలేస్తే బిర్యానీ దమ్ అయిపోతుందండి. అలా అయితే పెట్టేసి ఇప్పుడు చికెన్ బాగా వేగిన తర్వాత రెండున్నర స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. కారం వేసుకుని బాగా వేయించుకున్నాను. ఈరోజు చికెన్ కర్రీని అయితే కుక్కర్లోనే చేశానండి. ఒక్క విజిల్ తోటి త్వరగా అయిపోతుంది, ఈజీగా ఉంటుందని చెప్పి ఇందులోనే చేశాను కుక్కర్లోనే. ఇప్పుడు కారం వేగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకున్నాను. బాగా కలిపి దీన్ని తగినంత నీళ్లు పోసుకుని మూత పెట్టి ఒక్క విజిల్ పెడితే సరిపోతుందండి. లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క విజిల్ పెడితే త్వరగా ఉడికిపోతుంది. ఇలా కుక్కర్లో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఎక్కువగా పని ఉన్నప్పుడు ఇలా కుక్కర్లో చేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఇప్పుడు రైస్ కూడా రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నానండి. స్టవ్ ఖాళీ లేదు కదా అందుకని. తర్వాత గారెలు పిండి, ఉప్పు, ఉల్లిపాయలు అన్నీ వేసాను కదా, అది కూడా బాగా కలిపి గారెలు కూడా వేసేసాను. ఇలాగా ఒకటి తర్వాత ఒకటి పొద్దున్నే రెండు కర్రీస్ అయిపోయాయి. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత బిర్యానీ చేశారు. తర్వాత ఒకవైపు చికెన్ కర్రీ, ఒకవైపు గారెలు కూడా వేసేసి చేపలు కూడా ఫ్రై చేసేసానండి. ఇదంతా అయ్యేలోపు చేపలు బాగా నాని ఉన్నాయి, అవి కూడా ఫ్రై చేశాను. కుక్కర్ ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు మూత తీసి కొత్తిమీర వేసి దింపేసుకున్నానండి. చికెన్ కర్రీ, ఒకవైపు గారెలు, ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోతుందండి. ఈ వీడియోని బాగా నోట్ చేసి కమెంట్స్లో తప్పకుండా అడుగుతారు, అక్క చెవికి ఇయర్ రింగ్స్ ఎందుకు పెట్టలేదని చెప్పి. చెవికి నేను ఎప్పుడూ మాటీలు పెట్టుకుంటాను, మీరు వీడియోస్లో గమనించే ఉంటారు. అదైతే తెగిపోయిందండి. ముందు రోజు ఫంక్షన్కి వెళుతూ ఇమిటేషన్ జ్యువెలరీ అయితే పెట్టాను. అది నాకు పడదు, బాగా నొప్పి చేసింది, అందువల్ల అయితే పెట్టలేదండి. తర్వాత వాళ్ళిద్దరూ కూడా మా షాప్లో వర్క్ చేస్తా అన్నాను కదా, అబ్బాయి అమ్మాయి ప్రెగ్నెంట్ అండి, సెవెంత్ మంత్. ఇద్దరు వచ్చారు. వాళ్ళిద్దరికీ లంచ్ పెట్టేసి వాళ్ళిద్దరూ భోజనం చేశారండి. వాళ్ళు భోజనం చేసిన తర్వాత అమ్మాయికి చీర జాకెట్ పెట్టి గాజులు పళ్ళు కొంచెం పువ్వులు పెట్టి అయితే తాంబూలం ఇచ్చి పంపించానండి. ఇలాగా సింపుల్గా ఈరోజు వాళ్ళని ఇన్వైట్ చేసి, అలాగే అత్తయ్య తోటికోళ్ళు అందరూ వచ్చారు. అందరూ కలిసి ఈరోజు వ్లాగ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నండ్రి, వనకం.